హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఏంటి సంధ్య అన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది ఏంటి అంటే ముందు ముందు వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది ఏం చూపిస్తున్నాను ఏంటి అనేది అంతనా. అంటే మా సైడ్ అంటే ఒరిస్సా ఆంధ్ర మిక్సింగ్ సైడ్ ఎలా మెచ్యూర్ ఫంక్షన్కి కూర్చోబెడతాం, ఎలా చేస్తాం, మా సాంప్రదాయాలు ఎలా ఉంటాయి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ముందు రోజు, ఇది మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. మంగళవారం రోజు అంటే కూర్చోబెట్టేటప్పుడు మేము గిఫ్ట్స్ పంచుతాము. గిఫ్ట్స్ పంచితే ఆ గిఫ్ట్ కోసం అని చెప్పేసి నేను ఇతను పూర్ణ మార్కెట్ అయితే వచ్చామన్నమాట. అక్కడ కొన్ని అంటే వీళ్ళు స్పెసిఫిక్గా కొన్ని ఫొటోస్ పంపించారు మాకు, ఇలాంటి కావాలి చూడు ఉంటే తీసుకురా అని చెప్పేసి. కాకపోతే వీళ్ళు ఒక మోడల్ చెప్పారు. ఆ మోడల్ మేము ఎన్ని చోట్ల మొత్తం ఆల్మోస్ట్ పూర్ణ మార్కెట్ ఎన్ని హోల్సేల్ షాపులు అన్నీ తిరిగేసాము, దొరకలేదు. ఒక దగ్గర మాత్రం ఇవి ఇంకా కాంప్రమైజ్ అయిపోయి తీసుకున్నారనమాట. కాస్ట్ ఈ కాస్ట్కి రీజనబుల్గానే వచ్చాయి, పెద్ద సైజు వచ్చి బాగా వచ్చాయి మ్యాటీలు అనమాట. అంటే ఇంకా కార్తీక మాసం వస్తుంది కాబట్టి అందరికీ యూజ్ అయ్యేలా ఉండాలి అని చెప్పేసి మ్యాటీలు అయితే పంచారు. అంటే ఒక్కొక్కరు ఎవరి ఆప్షన్, ఎవరి స్తోమతను బట్టి ఎవరి దీన్ని బట్టి వాళ్ళు పంచుకోవచ్చు. ఇదే స్పెసిఫిక్గా పంచాలని ఏం లేదు, పంచాలనే రూల్ కూడా ఏం లేదనమాట, అది కూడా చెప్పేస్తున్నాను. అయితే ఇవేంటి అంటే మేము తీసుకొచ్చి సగం మా ఇంటి వరకు వచ్చేసాం, ప్యాకింగ్ చేసి అన్నీ చేసేసి బండి మీద తీసుకొస్తే మళ్ళీ మాది సెకండ్ ఫ్లోర్ ఎక్కించి మళ్ళీ తీసుకొచ్చి పెద్ద ప్రాసెస్ అవుతుందని ఇతను ఏమన్నారంటే స్టేషన్లో లాకర్లో పెట్టేద్దామని చెప్పేసి అంటే ఇంకా లాకర్లో పెట్టేసామన్నమాట. ఉదయం అలా 4:30కి ట్రైన్ కాబట్టి అలా వచ్చేసి ఎక్కిపోవచ్చు అని చెప్పేసి ఇతను అక్కడ పెట్టేశారు. ఇంకో విషయం అంటే కూర్చోబెట్టినప్పుడు ఎవరి స్తోమతను బట్టి ఎవరి స్థితిని బట్టి చేసుకోవచ్చు, అందరూ అన్నీ పెట్టాలి చేయాలని ఉండదు. మన సరదా ఏది కూడా కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఉంటే అవి మస్ట్ అండ్ షుడ్గా అందరూ పాటించాలన్నమాట. మేమైతే 4:30కి ట్రైన్కి అయితే బయలుదేరాము. మామూలుగా అయితే నేను ఆటో నైట్ బుక్ చేశాను, చెప్పాను ఒక అబ్బాయికి, ఆటో వీధిలో అబ్బాయికి, తనేమో వస్తానన్నాడు. లాస్ట్ మినిట్లో పెంట పెట్టేశాడు అనమాట, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసాడు. సరే ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తే ఎందుకైనా మంచిది రాపిడో కొట్టు చూద్దామని చూసేసరికి, రాపిడో కొట్టు చూసేసరికి నేను 250కి బేరమాడి అండ్ ఇంకే రమ్మన్నాను 4:30కి. స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నాడు. కాకపోతే ఏంటయిందంటే నేను 4 కల్లా, నేను 4:30కి ట్రైన్ కదా, 4 కల్లా ర్యాపిడో బుక్ చేస్తే 160కే వచ్చాడు. సరే దేనికైనా మన మంచికి అని చెప్పేసి అయితే మొత్తానికైతే ఒక ట్రైన్కి అయితే వచ్చేసాను. ఎంత తొందరగా బయలుదేరదామని నేను వచ్చిన లాస్ట్ మినిట్లో పెంట అయిపోయింది. దగ్గర రాయగడ దగ్గరలో ఒక చెట్టు ఏది రీజన్ వల్ల పడిపోయిందంటే అక్కడ కనీసం ఒక 1 అవర్ 1.5 అవర్ ఉండిపోయాను రోడ్డు మీద కారులో. అంటే మా మాయ వాళ్ళ అబ్బాయి వచ్చాడు, మా మరిది మా మాయ వాళ్ళ అబ్బాయి కార్ పట్టుకొని వచ్చారు, లగేజ్ ఉందని చెప్పేసి. ఇంకా అక్కడ అలా వెయిట్ చేస్తున్నాం, ఎంత ట్రాఫిక్ ఉండిపోయిందో తెలియదు అటు నుంచి ఇటు నుంచి. అయితే ఇదంతా ఏంటి అంటే ఇప్పుడు మ్యాటీలు తీసుకొచ్చాం కదా, మ్యాటీలనే కాదు గిఫ్ట్లు ఇవన్నీ తీసుకొచ్చాం కదా, వాటిలోకి ఐటమ్స్ అయితే నేను ప్యాక్ చేస్తున్నాను. నేను అదే మా మాయ వాళ్ళ అమ్మాయి అనమాట, తను నా చిన్నప్పుడు నా ఫ్రెండే. ఇంకా మా రిలేటివ్స్ అందరూ అలా కూర్చొని అవన్నీ ప్యాకింగ్లు అయితే చేస్తున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్కటి వేస్తున్నారు అనమాట. అవి అవుతుంటే ఈ ఒక్కొక్క పక్క అంటే పెళ్లి కూతురికి కావాల్సిన సామాన్లన్నీ ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు అనమాట. ఇంకొక పక్క కింద మాకు అందరం అంటే ఇక్కడ ఫంక్షన్ ఏవైనా అయితే ఈ మూడింట్లో అంటే పెద్దమాయ, చిన్నమాయ, నడిపిమాయ కలిపి అందరూ కలిపి ఒక దగ్గర వండుకొని తింటారు. అలాగే ముగ్గురు ఆడపిల్లలు కూడా అనమాట. అంటే అమ్మ, పిన్ని, ఇంకో చిన్న పిన్ని వీళ్ళందరూ కలిసి వీళ్ళ ఫ్యామిలీలు వాళ్ళ ఫ్యామిలీలు అలా దగ్గర దగ్గర ఎలా చూసుకున్నా ఒక 30 మంది అవుతాం. అందరం కలిపి కింద ఇంట్లోనో ఎక్కడ ఫంక్షన్ అయితే ఇప్పుడు మా చెల్లి వాళ్ళది మరిది వాళ్ళది ఫంక్షన్ కదా, వాళ్ళ ఇంట్లో అందరూ అలా తినడం, ఎక్కడైతే అది అందరూ అలా భోంచేస్తారనమాట. ఒక పక్క వంటలు అయితే ప్రిపేర్ అవుతున్నాయి, ఇంకొక పక్క పల్లి బూరెలు అంటాం మనము. వీటిని ఏంటంటే ప్రసాదం బూరెలు కూడా అంటారనమాట. అంటే గోధుమ నొక్క హల్వాని చేసేసి బూరెలు చేసేసి ఇక్కడ అంటే ఇప్పుడు సపోజ్ మేము వైశాసం కదా, మాకు ఒక కులం సంఘం ఉంటుంది. ఆ సంఘం అంతటికి కూడా ఈ బూరెలు పంచడం, అలాగే గిఫ్ట్లు వేసి ఇవ్వడం, ఇది కూర్చోబెట్టిన రోజు మేము ఇలా వంటలు అవి చేసి పంచుతూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ కలిపి చిన్నత్త, నడిపత్త, అమ్మ, ఉమా పిన్ని, చిన్న పిన్ని, అదే నడిపిన్ని, ఉమా చిన్న పిన్ని అందరు కలిపి కింద అయితే బూరెలు చేస్తున్నారు. ఒక పక్క మేమందరం ప్యాకింగ్లు చేస్తున్నాం. ప్యాకింగ్లో ఏ ఐటమ్ అంటే ఒక మెహందీ కోను, స్టిక్కర్ ప్యాకెట్, రబ్బర్ బ్యాండు, అలాగే తాంబూలము 5 రూపీస్ అంటే ఆకు చెక్క 5 రూపీసు, మళ్ళీ దాంతోపాటు ఒక ఫ్రూటీ అనమాట. వచ్చిన వాళ్ళకి స్పెసిఫిక్గా డ్రింక్ అది అన్ని ఇవ్వడం ఆ టైంలో అంత గందరగోళం అయిపోతుంది కాబట్టి అలా గిఫ్ట్లు అన్నీ వేసేసాం. ఇక్కడ మీకు అన్నీ చూపిస్తున్నాను కదా ఏమేమి వేసామనేది. కాకపోతే తొందరకి ఫస్ట్ ప్యాకింగ్లు చేసేసాము సగం, ఆ తర్వాత మళ్ళీ అందరూ ఏమేమి వేసామనేది అప్పుడు మళ్ళీ వీడియో అయితే తీసామన్నమాట. ఇక్కడ అందరం కలిపి అన్నీ కలిపి ప్యాకింగ్ చేస్తాం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వేస్తే అలా వరస అన్నమాట. అలా చేసి ఇక్కడ ప్యాకింగ్లు అయితే చేస్తున్నాం. కాకపోతే అక్కడ న్యూసెన్స్ అయితే చిన్న జరుగుతూ ఉంటుంది. కాకపోతే అవన్నీ తీస్తే అంటే ఎక్కువగా లెంత్ అయిపోద్ది అని చెప్పి ఫాస్ట్లో కూడా పెట్టేశాను. అదంతా మేము కొంచెం కచ్చిల కచ్చిలాగా ఇకటాలు ఆడుకొని జోక్స్ వేసుకుంటూ ప్యాకింగ్లు అయితే చేస్తాము. అంటే మామూలుగా ఇకటాలు ఉండవు అనమాట. చాలా ఘోరంగా అందరం ఇకటాలు ఆడుకుంటాం. ఎందుకంటే అందరం దగ్గర వాళ్ళమే కాబట్టి ఒళ్ళే వసే అనుకొని మీరు నువ్వు అనే వరుస కన్నా ఎక్కువ ఒళ్ళే వసే అని పిలుచుకుంటాం. ఎందుకంటే అలా ఉన్న బాండింగ్ వేరు, వరుస పెట్టి పిలుచుకునేది వేరు, ఎక్కువ క్లోజ్ అనమాట. అందరం మేనమామ మేనత్త పిల్లలం కాబట్టి కింద ఇంట్లో ఇలా బూరెలు అన్నీ చేస్తున్నారు. ఈ కింద నుంచి బూరెలు పెరిగి పైన ప్యాకింగ్లు అయితే చేస్తున్నారు అనమాట. ఇంకా ఒక చిన్న మినీ ఫంక్షన్ అయిపోద్ది, జస్ట్ ఎక్కువ అవసరం లేదు. మా అమ్మమ్మ కడుపులో పుట్టిన వాళ్ళ కొడుకులు కోడళ్ళు, అలాగే వాళ్ళ కూతుర్లు, అల్లుళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు, అలా అలా దగ్గర దగ్గర ఒక 30 మంది అయిపోతారు. అలాగే మా చెల్లి వాళ్ళ బాగార్లు అంటే ఎలాగా మా అమ్మమ్మ వాళ్ళ అదే మా తాతయ్య వాళ్ళ అన్నదమ్ములు పిల్లలు వాళ్ళు అలా చుట్టూ మొత్తం కలిపి ఎలా చూసుకున్నా ఆ రోజుకి ఒక 40 మంది ఇలా అవుతారు దగ్గర దగ్గరగా అనమాట. అందరం కలిపి ఇక్కడ ఒక దగ్గర భోంచేయడం అవంతా ప్రాసెస్ అంతా అవుతుంది. బూరెలన్నీ చేస్తున్నారు. అలాగే మేము ఎలా కూర్చోబెడతా, అదే మెచ్యూర్ అయినప్పుడు ఎలా కూర్చోబెడతాము, వాటి సాంప్రదాయాలు ఏంటనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇక్కడ చాలా చాలా జరిగాయి కూడా, అది కూడా డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా పెట్టేస్తాను, అది మీకు అర్థమైపోతుంది. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేదానికన్నా మీరు పెడితే, మీరు వినేస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. కొంచెం బయట వాయిస్ అది వస్తూ ఉంటుంది, మరి ఇక్కడ ఫంక్షన్ హడావడి కాబట్టి అదేం చేయలేమన్నమాట. ఇంకా అందరం కూడా ఇక్కడ ఫటాఫట్ ఫంక్షన్స్ అయితే అన్నీ రెడీ చేస్తున్నాం. ఇంకొక పక్క ఇది మీరు వినేయండి.
చెయ్య.
కుడి చెయ్య, ఎడం చెయ్య.
ఎడం చేతితో కొట్టొద్దు.
కొట్టొద్దు. ఎడం చేతితో ఇటు చెయ్యి ఎత్తుకోవడం కొట్టకూడదు.
అంటే అలా వస్తూ ఉంటారు అనమాట. ఫస్ట్ అయితే పేరెంటాలు వచ్చారు, ఇంటి పేరెంటాలు. ఆ తర్వాత భోజనాలు అయ్యి కూర్చోబెట్టే ముందు కూడా అమ్మవారు కూడా వస్తారు. ఇంటి బంగారం స్టార్టింగ్ నేను వీడియో అప్లోడ్ చేశాను, బంగారమ్మ అని చెప్పేసి, అంటే ఒక పండగది అనమాట. అప్పుడు ఆ అమ్మవారిది వీళ్ళ ఇంటి అమ్మవారు అనమాట. ఆవిడ కూడా వస్తారు. ఇంకా అందరు కలిసి చక్కగా భోజనం అయితే ఫస్ట్ భోజనం చేసేస్తే 3 నుంచి 4 లోపు అనమాట కూర్చోబెట్టడం. ఇలా మేము అన్నీ రెడీ చేసుకుంటాము. మీకు అంటే ఎవరి స్తోమతను బట్టి ఎవరి స్థితిని బట్టి రెడీ చేసుకోవచ్చు. ఇవైతే సరదాగా మేము చేస్తామన్నమాట. అమ్మమ్మ వాళ్ళు ఏంటంటే ఆకు, చెక్క, అరటిపళ్ళు, అలాగే వెండి కుందులు, భరిణ, గిన్నెలు, డబ్బులు, చిల్లర పైసలు అన్నీ వేస్తారనమాట. ఒడిలో వెయ్యాలి అమ్మమ్మ. టాయిలెట్ సామాన్లు అన్నీ కలిపి ఇలా రెడీ చేశారు. జస్ట్ ఇది డెకరేషన్కి ఇలా పెట్టామన్నమాట. ఇంకా పెళ్లి కూతుర్ని అయితే రెడీ చేసేసారు. ఆ వెరైటీస్ అన్నీ కూడా ఈరోజు తిను మండే అయితే, సారీ మండే అయింది, ట్యూస్డే అంత టైం వచ్చింది, వెడ్నెస్డే కూర్చోబెట్టారనమాట. ఇక్కడ కూర్చోబెట్టే ప్రాసెస్ అవుతుంది. ఆ వెనక మనకి అదేంటంటే కొబ్బరి ఆకులతో కట్టారు కదా, ఆ చాప అనేది మేనమామ అల్లించి ఇస్తారంటారు. జస్ట్ ఇప్పుడు రోజులు ఎవరు అల్లుతున్నారులేండి, జస్ట్ చెయ్యి వేసేస్తే అల్లిన వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు అల్లేసి మనకి ఇచ్చేస్తారు, అల్లేసి ఇచ్చేస్తారు. ఇక్కడ దాని కింద ఏంటంటే ఫస్ట్ ధాన్యం వేస్తాము, తాతగారు తీసుకొస్తారు ధాన్యం. ఇన్ని మెజర్మెంట్ అని ఉంటుంది, నాకు తెలీదు. ఆ ధాన్యం తీసుకొచ్చి ఫస్ట్ వేసేస్తారు. పసుపు కొమ్ములు ధాన్యం వేసేసి ఆటపైన ఆ చాప అనేది వేస్తారు. దానికి కుంకుమ పసుపు బొట్లు పెట్టేసి, పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి అది కూడా వేసేసి అప్పుడైతే తనైతే ముహూర్తం మీద అది కూర్చోబెట్టడం అంటారనమాట. అప్పుడు అంటే ఇన్ని రోజులు కూర్చోలేదా, మండే అయింది కదా ఇన్ని కూర్చున్నది, కానీ ఈ లెక్క వేరు, ఈ చాప మీద ఇలా కూర్చోవడం అనేది వేరనమాట. ముహూర్తం మీద ఉంటుంది. ఇప్పుడు 3 నుంచి 4 లోపు కాబట్టి ఇంకా గబగబా అయితే చేసేస్తారు. చుట్టూ 4 వైపులు కుందులు, మీకు స్తోమత ఉంటే వెండి పెట్టుకోవచ్చు, లేదంటే ఇత్తడివైనా పెట్టుకోవచ్చు. దాన్ని అది మన స్తోమత బట్టి. మన ఇప్పుడు అంతా కొంచెం జనరేషన్ అంతా మారిపోయిందిలేండి, అంత మనీకే ఏంటంటే అంత అంటే అదొక టైప్, ఎలా చెప్పాలి అంటే అదొక సరదాలాగా అదొక ఇదిలాగా అయిపోయింది. ఇంక ఇలా ఇదిగోండి ఇలా దారాలు అయితే చుట్టేసి చుట్టూ ఇలా 7 పోగులు, 5 పోగులు, 3 పోగులు అని చెప్పేసి, అంటే అప్పటికైతే 7 పోగులు అయితే చుట్టామంటే ఎన్ని రోజులైతే అన్ని పోగులు చుడతారేమో నాకు క్లారిటీగా తెలీదు. అంటే మా పాప దానికి ఇవన్నీ నేను మిస్ అయ్యానండి, వీడియోస్ తీసి అప్లోడ్ చేసి అంత తెలియదు. ఎందుకంటే మనది అనేటప్పుడు ఆ టెన్షన్ ఆ భయం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అంతగా ఇవన్నీ నేను మీకు షేర్ చేయలేకపోయాను. ఇప్పుడైతే అన్నీ షేర్ చేస్తున్నాను అన్నమాట. ఇలా ఫంక్షన్కి అయితే అన్నీ చేసేసి ఇక్కడ మా సైన్యం అంతా కూడా వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా అత్తలు కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు. ఇంకా ఎప్పుడు వీళ్ళు అసలు జస్ట్ క్యాజువల్ అంత ఇదిగా ఏమి ఉండరు, కానీ ఇప్పుడు చాలా సరదాగా యాక్టివ్గా ఉన్నారు. ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉంటారు, కానీ చాలా బాగా సపోర్ట్ చేశారు. అందుకు అందరూ అలా అంత గట్టిగా నవ్వారనమాట మా నడిపత్త. అది ఇప్పుడు మా చెల్లి వాళ్ళ అత్త అంతే అందరు దగ్గర దగ్గర, నేను ఒక్కడే ఎస్టీడీ, వాళ్ళందరూ లోకల్ అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇగోండి ఇవన్నీ వేసేసారు కదా, ఒత్తులు వెలిగించేసి అప్పుడు అమ్మాయిని అయితే లోపల కూర్చోబెడతారనమాట. ఇంకా ఈ కూర్చోబెట్టిన ప్రాసెస్లో చాలా చాలా బ్యాక్ సైడ్ మీకు ఒక వైట్ కలరు కవర్ ఇదేంటి పేపర్ కనిపిస్తుంది కదా, దానికి పసుపు ముద్దలు అనేది ఇలా కొడతారనమాట. 7 రోజులు కూర్చోబెడితే 7, అగోండి ఆ క్లాత్కి 7 రోజులు కూర్చుంటే పెడితే 7, 9 రోజులు కూర్చోబెడితే 9, 11 రోజులు కూర్చోబెడితే 11 రోజులు. మనకి చేసుకుని అందించేస్తే <laughs> ఓపిక ఉంటే మన ఇష్టం ఎన్ని రోజులైనా కూర్చోబెట్టుకోవచ్చు. ఈ లోపు ఏంటంటే వంటలు అంటే తాతగారు వంటలని, పిన్ని వంటలని, పెద్దమ్మ వంటలని, నానమ్మ వంటలని, ఇక్కడ కొంచెం కులం ఉంటుంది కదా, ఆ కులం అందరికీ కూడా పంచుతూ ఉండాలన్నమాట. రోజుకు ఒక వెరైటీ చేస్తూ ఉంటారు, పంచుతూ ఉంటారు. ఇక్కడ నుంచి కంటిన్యూస్గా నేను బ్లాగ్స్ అనేది అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అంటే ఎలా చేస్తాము ఏంటిది సాంప్రదాయం అంతా కూడా వీలైనంత వరకు నేను అన్నీ అప్లోడ్ చేయడానికే చూస్తాను వెంట వెంటనే. ఇన్ కేస్ ఇక్కడ నాకు కొంచెం అవ్వకపోతే ఇంటికి వచ్చిన తర్వాతనే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఎవరు వస్తారో వాళ్ళందరికీ కూడా రిసీవ్ చేసుకుని చక్కగా ప్రతి ఒక్కరికి పలకరించాలి, అదే విష్ చేయాలి, బొట్టు పెట్టాలి, గంధం పెట్టి వాళ్ళకి లోపలికైతే పిలిచి ఇలా welcome చెప్పాలన్నమాట. ఇప్పుడు ఈ కూర్చోబెట్టేటప్పుడు మనకి శంఖంతో, శంఖం అంటే తుమ్ములు దగ్గులు వగేరా వగేరా ఉంటాయి, అవి ఎటువంటి డిస్టర్బెన్స్ రాకూడదని శంఖం ఊదుతారనమాట. శంఖం కానీ బ్యాండ్ మేళం కానీతో అవి ఎందుకంటే బయట ఎటువంటి చెడు ఏది వినకూడదని చెప్పేసి ఆ శంఖం కానీ బ్యాండ్ మేళం కానీ పెడతారు. అది పెట్టేటప్పుడు కూర్చోబెడతారనమాట. ఇక్కడ మేనత్త కానీ అమ్మమ్మ కానీ నాన్నమ్మ కానీ కూర్చోబెడతారనమాట. ఇక్కడ సాంప్రదాయం అలాగా. ఇక్కడ మేనత్త అయితే కూర్చోబెడుతున్నారు, కూర్చోబెడుతుంది. ఎందుకంటే మా మాయ కూతురు తను నేను చిన్నప్పుడు ఒక దగ్గరే చదువుకున్నాం, ఒక దగ్గరే ఉన్నాం కాబట్టి ఒలే ఒసే అనే మాకు బాగా అలవాటు. అత్త అంటే మాయ కూతురు వదిన అలా తక్కువ అనమాట. ఆ లెక్కలోనే మాకు అలవాటు అనమాట. ఇంకా అందరు కలిసి రెడీగా ఉన్నారు. ముహూర్తం మీద అయితే ఫస్ట్ తనకు లోపల పెట్టి ఇప్పుడు ఒడిలో అన్నీ వెయ్యాలి. ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ చేస్తున్నారనమాట. అంటే మేము హాఫ్ సారీ కూడా ముందు ఎప్పుడు ఇప్పుడు ఫంక్షన్లు పబ్బాల వల్ల కొన్ని స్కూల్ ప్రోగ్రామ్స్ వల్ల శారీస్ అది కట్టేస్తున్నాం. కానీ పాతకాలంలో ఏంటంటే ఇప్పుడే స్టార్టింగ్ అనమాట. ముహూర్తం మీద ఇప్పుడే శారీ కట్టడం కానీ వాణి వేయడం కానీ అన్నీ ఇప్పుడే చేస్తాం, ముందు ఎప్పుడు చేయము, ఇప్పుడే చేస్తాం. ఇప్పుడు ఫంక్షన్ల వల్ల అదే బయట స్కూల్ ప్రోగ్రాల వల్ల కట్టేస్తున్నారు. కానీ ఇప్పుడే ముహూర్తం మీద శారీ కానీ హాఫ్ శారీ కానీ పిల్లలకైతే కడతాము. ఈ 7 డేస్లో కానీ లేదా 5 డేస్లో కానీ 9 డేస్లో కడతామన్నమాట. ఇప్పుడే బంగారం కూడా ముహూర్తం మీద ఇప్పుడే వేస్తాం. అంటే ముహూర్తం అంటే ఈ లోపే 3 నుంచి 4 ఇలా పంతులు చెప్తాడు. ఆ ముహూర్తంలో అన్నీ మనమైతే బంగారం ఫస్ట్ పాపకి వేస్తాం. ఎందుకంటే ఇక మీద తనకు అన్నీ చక్కగా ఆడపిల్ల కదా అన్నీ కుదరాలి చేయాలని చెప్పి అన్నీ వేస్తుంటారనమాట. అంటే ముహూర్తం మీద అన్నీ తనకి ఎటువంటి ఏది కూడా, ఎందుకంటే ఆడపిల్ల అనేటప్పటికి బోల్డ్ ఫంక్షన్స్ ఉంటాయి వాళ్ళకి, ఒకటా రెండని కాదు, ప్రతీది కూడా ఆడపిల్లకి డబ్బుతో సంబంధం ఉంటుంది. అలాగే ఫంక్షన్లు కూడా బోల్డ్ ఉంటాయి అన్నమాట. అందుకు ఇక్కడ నుంచి ప్రతీది కూడా అన్నీ బాగుండాలి బాగా అవ్వాలని అందరూ దండం పెట్టుకునేస్తారు. ఇక్కడ అమ్మమ్మ అనమాట, అంటే మా అమ్మ అంటే మా పాప దానికి ఇవన్నీ నేను మిస్ చేశాను, ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. వెండి ఆకు చెక్క, అలాగే భరిణి, అద్దము, దువ్వెన, ఇంకా అవన్నీ వేస్తారు. వాటితో పాటు గిన్నె, చిల్లర, పసుపు కుంకుమ, వెండి గిన్నె అన్నీ ఇంకా చాలా వేస్తారనమాట. అవన్నీ నేను డీటెయిల్గా చెప్పలేను కానీ ఒక టాయిలెట్ సామాన్లు అన్నీ కలిపి వేస్తారు. ఇలాగ అందరూ ఇప్పుడు అమ్మనే కాదు, అమ్మమ్మ వరుసకు వచ్చిన వాళ్ళు, నానమ్మ వరుసకు వచ్చిన వాళ్ళు, పిన్ని వరుసకు వచ్చిన వాళ్ళు అందరూ వేయొచ్చు అనమాట. ఇలా అమ్మ గిన్నె చిల్లర గిన్నెతో వేసింది, అది మా పాపకు కూడా వేశారు. ఇక్కడ కూడా ఇప్పుడు మా పాపకి వీళ్ళందరూ ఎలా వేశారో మా పాపకు కూడా అలాగే వేశారనమాట. మా సైడ్ అందరూ కూడా అది కూడా మీతో షేర్ చేస్తాను, చూడండి ఒకసారి. ఇంకా ఈ లోపు మా అమ్మమ్మ వాళ్ళు ఫస్ట్ వేయాలి కదా, అమ్మమ్మ వేస్తుంది, నెక్స్ట్ నానమ్మ వేస్తారనమాట. నానమ్మ వేసినప్పుడే మా అమ్మ వాళ్ళ బంగారం అంటే మా అమ్మమ్మ వాళ్ళ బంగారమ్మ అంటే మా అమ్మమ్మకి కన్నోరు అవుతారనమాట. ఇంక వీళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా ఆమె వస్తుంది, ఆ బంగారమ్మ వస్తుంది. అలాగే అన్నీ విష్ చేస్తారనమాట. ఈ ఒడిలో పలు రకాలు అన్నీ వేస్తారు. పాప వెయిట్ కొంచెం క్యారీ చేసుకోలేకపోతుందని కొంచెం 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 వేస్తారు. చాలామంది అయితే ఎక్కువ ఎక్కువగా వేసేస్తారు. మా ఇంట్లో కొంచెం తను మోయలేకపోతుంది, చేయి జారిపోతే అదొక అపశకునం అని చెప్పేసి అందుకు తను పట్టుకుంటే వీళ్ళు వేస్తుంటారు అనమాట. అది కొంచెం కొంచెం వేస్తారు, ఎక్కువ ఎక్కువ వేయరు. ఈలోపు పసుపు ముద్దలు అవి ఇస్తారు, వెనక్కి చల్లమని చెప్తారు. ఇది కూడా ఉంటుంది. కాకపోతే అది కొంచెం పేపర్ అనేది జారిపోతుంది అనమాట. పసుపు ముద్దలు అయితే మిగలలేదు. మామూలుగా అయితే పసుపు ముద్దలు ఉంటాయి. ఆ ఫ్లవర్స్ మీద పాపకైతే కొట్టించేసాము. దీనికైతే మాత్రం మాట కాస్తామని చెప్పేసి పైన బ్యాక్ సైడ్ షీట్ పెట్టారు. ఆ షీట్ నుంచి ముద్దలు కొడుతూ ఉంటే పడిపోతున్నాయి. సరే అవన్నీ తర్వాత తీసేసి గీయిద్దాంలే అని చెప్పేసి ఉంచేశారనమాట. అప్పటికి తనకు మండే అయింది కదా, మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఇవన్నీ కూడా 3 రోజులు. ఒకరోజు అద్దము, కుంకుమభరణి, నిచ్చెన, అదే నిచ్చెన, మళ్ళీ ఇంకేటంటారు ఇంకేవేవో ఉంటాయండి వేస్తారో నాకు గుర్తులేదు. నేను రోజు ఒకటి వేస్తుంది కదా తను, మీకు అప్పుడు షేర్ చేస్తాను. ఈ 3 రోజులు అయితే గీయించేస్తారనమాట. ఒకటైతే నిల్చొని వెంటనే పడిపోయింది. ఇలా ఇస్తూ ఉంటారు. ఇప్పుడు అవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నానమ్మ వేస్తారనమాట ఓడిలో ఏం వెయ్యాలి ఏంటనేది. ఇంకా ఇప్పుడు కొంచెం పసుపు ముద్ద మింగమని ఇస్తారు, అలాగే బెల్లం కూడా మింగమని ఇస్తారనమాట. ఈ ఫస్ట్ రోజు అయిన వెంటనే స్వీటే ఇస్తాము, హాట్ ఏమి ఇవ్వము. ఫుడ్ కూడా కంట్రోల్గా ఉంటుంది అనమాట. మసాలాలు కానీ, ఎందుకంటే కొంచెం కడుపు అప్సెట్ అవుతుంది కాబట్టి మసాలాలు కానీ, ఉప్పు కానీ, కారం కానీ ఏమి ఇవ్వరు. పప్పు అన్నం, పెరుగన్నం అలా చిన్న తాలింపు పెట్టుకొని ఏదో అలా ఇస్తారనమాట. ఉప్మాలే ఇస్తూ ఉంటారు. ఇగోండి ఇక్కడ అంతా అవుతుందన్నమాట. కాబట్టి లెంత్ కొంచెం ఎక్కువైనా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా మీకు మాదైతే ఎలా ఉంటుందో చూపించాలని ఇదంతా వీడియో స్కిప్ చేయకుండా పెట్టేస్తున్నాను. ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా కొన్ని దగ్గరలో అయితే చేయలేదు, అలాగే ఉంచేసాను. ఇక్కడ అవన్నీ తాతగారు వేసిన తర్వాత, అంటే మా అమ్మ వాళ్ళు వేసిన తర్వాత ఎన్ని రోజులైతే అన్నిసార్లు కూర్చోబెట్టి లేపడం, కూర్చోబెట్టి లేపడం, ఈ ప్రాసెస్ అంతా చేస్తూ ఉంటారు. అది కూడా చుట్టూ దీపాలు ఉంటాయి, దారం ఉంటుంది, చూసుకొని జాగ్రత్తగా కూర్చోబెట్టాలన్నమాట. ఇది కూర్చోబెట్టిన వాళ్ళది సగం, అంటే కూర్చోబెట్టిన వాళ్ళది బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పాప దాన్ని ఒడిలో పట్టుకోవాలి, తను కూర్చుంది నిల్చుంది, ఏది తగులుతుందో తగలలేదో చుట్టూ చూసుకొని కూర్చోబెట్టారు. వాళ్ళు కొంచెం టాస్క్ లాగా ఉంటుంది అన్నమాట ఈ ప్రాసెస్ అంతా.
ఇప్పుడు కూర్చోబెట్టేసి, ఇప్పుడు ఎందుకంటే తను అందరూ వేసినవి నిలబడి పట్టుకోవడం కొంచెం కష్టమవుతుంది కాబట్టి కూర్చోబెట్టేసి ఇంకా అందరూ వేసేస్తారనమాట. ముహూర్తం మీద ఫస్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మన ఇష్టం, మన ఓపిక, మన దీన్ని బట్టి అన్నీ చేసుకోవచ్చు. ఇగోండి పక్కన కనిపిస్తున్న సెట్ కూడా మనకు బయట అవైలబుల్గా ఉంటుంది. అంటే హాఫ్ సారీ ఫంక్షన్ తాలూకు అది ఇదనమాట. కావాలంటే మీకు అవైలబుల్గా ఉంటుంది, లేదంటే మీరు మీషోలో అన్నీ ఆర్డర్ పెట్టి చేయించుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. వీళ్ళు ఆర్డర్ పెట్టారు, మీషోలో అన్నీ పెట్టుకున్నారు ఇది చేద్దామని చెప్పేసి. కాకపోతే టైం అయితే వీళ్ళకి సరిపోక వెంటనే కొనేసారు. దాని కాస్ట్ ఒకవేళ మీకు ఎంత ఉంటుంది అంటే ఒక 3000 ఇలా ఉంటుంది. వీళ్ళకైతే అలా పడింది అనమాట. ఇంకా మేనత్త కూడా గిన్నె వేస్తున్నారు, అంటే మేనత్త వేయాలి కాబట్టి మేనత్త కూడా గిన్నె వేస్తుంది అనమాట. అలా మా సైడ్ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇలాగ వంటలు కూడా అలా ఇస్తూ ఉంటాం.
బంగారం ఫ్యాక్టరీ సంతోషం అన్ని సరదా చేయించేస్తున్నానమ్మా.
చెప్తావా? వేస్తావా? చెప్తావా? వేస్తావా?
కొంగు చీర
అది చాలా పిండికి ఇప్పుడు
పట్టుకో. గంగోదర నువ్వు పట్టుకొని వేసి
పట్టుకుని నేనేస్తాను.
చేయి పట్టుకొని.
తల్లి తెలుస్తుందమ్మా మన అమ్మకి ఉన్నదంతే.
వేస్తా. కొంచెం నిలబెట్టుకో.
అవునైతే
కొంచెం నిలబడితే బాగుంది.
చూడు, ఎవరికి తెలుస్తుందా? మరి నిజమే.
వేసి పడి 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 పడి.
అక్షంతలు వేయండి, వేస్తుంది కొంచెం అక్షంతలు వేయండి, అక్షంతలు వేయండి.
అంటే అమ్మవారు పట్టిందనమాట అక్కడ. ఆమెకైతే పట్టేసి ఆమె వచ్చి అక్షింతలన్నీ వేసేసి ఆ ఒడ్లన్నీ వేసి వెళ్ళిపోయారు. ఇంకా నడిపి నానమ్మ అనమాట. అలా ఒక్కొక్కరు చిన్న నానమ్మ, నడిపి నానమ్మ, నడిపమ్మమ్మ, చిన్నమ్మమ్మ అలా అందరూ వేస్తారు. నేను కూడా ఆటోమేటిక్గా చిన్న గిన్నె వేసాను అనమాట. ఎందుకంటే మా పాప మా చెల్లికి మా పాపకు కూడా మా చెల్లి వేసింది, తన డ్రెస్ కూడా తీసింది. కానీ నేను డ్రెస్ ఏం తీయలేదు, కానీ జస్ట్ వెండి గిన్నెతో చిల్లర అయితే వేసాను. వాళ్ళ పిన్ని కూడా వేసింది అనమాట. ఇలా మన దగ్గర వాళ్ళందరూ కూడా అప్పుడైతే వేయొచ్చు సరదాగా వెండి గిన్నెలు. అది మన సరదా బట్టి ఉంటుందండి, పసిఫిక్గా వెయ్యాలని ఏం లేదు, అదంతా మన సరదా అనమాట. ఇలా అన్నీ డెకరేషన్ చేస్తారు. వచ్చిన వాళ్ళందరితోని కూడా చక్కగా అక్షింతలు వేసి దీవిస్తామన్నమాట. ఇలా దీవించేస్తారు. ఈ ఫోటో ఇదంతా మన ఎక్స్ట్రా ప్రాసెస్లు అండి. ఈ 7 డేస్ ఇలాగే ఉంటుంది. రోజుకొక మేకప్ చేస్తారు. అది కూడా ఈ మేకప్ కూడా మన ఇష్టం బట్టి ఉంటుంది. ఒక్కొక్కరు చాలా చాలా ఖర్చు పెట్టి గోదాదేవి అని అలా అని చిన్న చిన్న ఏవో వెరైటీ వెరైటీగా గోపికమ్మని అలా రెడీ చేస్తూ ఉంటారు. కానీ అంత పెద్ద ప్రాసెస్ అయితే మేము చెయ్యం. కానీ 7 డేస్ చక్కగా రోజుకొక చీర కట్టి, రోజుకొక డ్రెస్ వేసి, రోజుకొక రకంగా రెడీ చేస్తాము.
వంటలు కూడా ఇప్పుడు దగ్గర వాళ్ళు, ఇప్పుడు మా నడిపత్త, మా చిన్నత్త వాళ్ళందరూ ఉన్నారు కదా, రోజుకొకరు భోజనం చేస్తారనమాట. భోజనం తెస్తారు. ఇక్కడ అందరూ అలా షేర్ చేసుకుంటారు, దగ్గర దగ్గర కాబట్టి అలా షేర్ చేసుకు ఉంటారు. షేర్ చేసుకొని వంటలు అది తేవడం చేయడం చేస్తారు. ఇంకా పాపనైతే కూర్చోబెట్టిన తర్వాత లాస్ట్ ఫినిషింగ్ హారతి అయితే ఇచ్చేస్తారనమాట. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా ఈ రోజుకైతే ఈ ఫంక్షన్ హడావిడి అంతా ప్రజెంట్ ఈ రోజుకైతే అయ్యింది. ఇంక ఈ చందయ్య చూడండి ఎంత నవ్వి పొంగిపోతుందో తెలియదు, అది ఏటో అనుకుందో ఏంటో చాలా గట్టిగా నవ్వుతుంది. ఇంకా అంతే, ఇక్కడికైతే ప్రాసెస్ అనమాట. కూర్చోబెట్టిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇవ్వడం చేయడం ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. ఇప్పుడు మేము ప్యాక్ చేసాం కదా, అవన్నీ కూడా అందరికీ ఇస్తారనమాట. అదొక జస్ట్ సరదా, అంటే మన జ్ఞాపకార్థం అని చెప్పేసి ఇస్తారు. ఇలా అందరికీ ఇచ్చేసిన తర్వాత ఇంకా నైట్ ఎటో అటు వెళ్ళిపోయిన తర్వాత అందరం ప్రశాంతంగా కూర్చొని మా దగ్గర వాళ్ళందరం కూర్చొని మీటింగ్ చేసాం. ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.